Hi friends, good evening to all. మనం ఆల్రెడీ అరకు వీడియోలు పెడుతున్నాం కదా. మేము వెళ్ళేటప్పుడు బొంగు చికెన్ ఆర్డర్ చేసాం. చూడండి ఎలా కట్టెలపై కాలుస్తున్నారో. కానీ ఇక్కడ బొంగు చికెన్లో నిజంగా ఎవరైనా మనం మామూలు చికెన్ తినే వాళ్ళకైతే ఇది ఇష్టం ఉండదు. ఎందుకో చెప్తాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ మేము 1 కేజీ ఆర్డర్ ఇచ్చాం. 1 కేజీ బొంగు చికెన్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఒక దీంట్లో హాఫ్ కేజీ ఉంటుంది అనమాట. ఈ హాఫ్ కేజీ, హాఫ్ కేజీ, 1 కేజీ మేము ఆర్డర్ ఇచ్చాం. ఆర్డర్ ఇచ్చి మా రూమ్కి పట్టుకెళ్ళి చూసాం. ఏంటయిందో మీకు చెప్తాను, ఒక్కసారి చూడండి. యాక్చువల్లీ మ్యాన్ అలాగే పక్కన చీకులు కాలుస్తున్నారు. ఇవైతే ఓకే, బాగానే ఉన్నాయి. యాక్చువల్లీ బొంగు చికెన్ కేజీ 600 రూపీస్ కొన్నాం. అదైతే అంత వర్తబుల్ అనిపించలేదు. రూమ్కి వెళ్ళి ఒక అర కేజీ బొంగు చికెన్ ప్లేట్లో మేము చూసిన వేసిన వెంటనే అది హాఫ్ కేజీ కూడా, మామూలుగా పావు కేజీ కూడా లేదు. నిజంగా చాలా అంటే చాలా మోసం ఇక్కడ.
ఏం చెప్పాను నీకు?
మేము కొనే దగ్గర, ఇంకా వేరే దగ్గర ఎలా ఉందో మాకైతే తెలీదు.
చూడండి,
దీని టేస్ట్ కూడా అంత వర్తి అనిపించలేదు.
కేజీ అని చెప్పి అర కేజీ కూడా
మేము ఇచ్చిన కాస్ట్కి అయితే చాలా చాలా వర్త్లెస్. మీరు ఎప్పుడైనా వెళ్తే కొద్దిగా చూసుకొని ట్రై చేయండి. యాక్చువల్ టేస్ట్ కూడా చాలా వేస్ట్.